హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి వెనస్డే రోజు వ్లాగ్ అండి, ఈవినింగ్. నా ఫోన్ అయితే నేను కొత్త ఫోన్ అయితే తీసుకున్నానండి. అది ఎలా బోని అయ్యిందో ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. వెనస్డే రోజు ఈవినింగ్ అయితే మార్కెట్కి అయితే వెళ్ళొచ్చానండి. ఎన్నో కూరగాయలు తీసుకున్నట్టు అనిపించిందండి. బట్ తీరా ఇంటికి వచ్చి చూశాక అన్నీ ఆకుకూరలే కనిపించాయి. ఇంకా బెండకాయలు ఇలాంటివన్నీ కూడా మర్చిపోయాను. పిల్లలకైతే బెండకాయలు ఇష్టము. సో ఇంకా మ్యాక్సిమం ఈసారి అయితే ఆకుకూరలే తీసుకొచ్చానండి. ఎందుకంటే ఈ మధ్య మళ్ళీ ఆకుకూరలు తగ్గిపోయాయి. సో అందుకని ఆకుకూరలు తిందామని ఇలా ఆకుకూరలు తీసుకొచ్చాను. వర్షం అయితే పడిందండి, అందుకని వెజిటబుల్స్ అన్నీ వెట్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇంకా దారాలు తీసేసి పక్కకైతే ఆరబెట్టేస్తానండి కాసేపు. స్వీట్ కార్న్ ఏమో ఇంకా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసి కాల్చి అయితే పిల్లలకి ఇస్తాను, లేదంటే ఉడకబెట్టమంటే బాయిల్ చేసి ఇస్తాను. ఇంకా అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చానండి, బనానాస్ అలాగే జామకాయలు కూడా తీసుకొచ్చాను. ఈసారి నేను మర్చిపోయిన కూరగాయలు అయితే చాలానే ఉన్నాయండి. ఓన్లీ ఆకుకూరలు తీసుకొచ్చాను. సో ఇలా చేసిన తర్వాత రైస్ అయితే పెట్టానండి. ఫస్ట్ మార్కెట్ నుంచి రాగానే రైస్ పెట్టాక నేనైతే వీడియో షూట్ చేశానండి. ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది, పిల్లలు ఆఫ్టర్నూన్ కూడా సరిగ్గా తినలేదు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. అందుకని ఫస్ట్ అయితే మార్కెట్ నుంచి రాగానే రైస్ అయితే కడిగి పెట్టాను, రైస్ అవుతుంది. ఇంకా నేనైతే కూరగాయలు సర్దుకుంటున్నానండి. కూరగాయలు అయితే మార్నింగ్ ఏం చేయలేదండి, మార్కెట్ కదా ఈరోజు ఈవినింగ్ అని చెప్పి మార్నింగ్ బాక్స్లోకి ఏదో కర్రీ అయితే చేసి పంపించానండి. టమాటా కర్రీనో ఏమో చేశాను. సో అది అయిపోయింది. నైట్కి అయితే ఒక పూట కోసం మళ్ళీ ఏం కర్రీ చేస్తాంలే అని చెప్పేసి ఇంకా మార్కెట్లో లెమన్స్ తీసుకొచ్చాను. ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలకి రైస్ వండేసి ఇంకా లెమన్స్ పిండి పులిహోర లాగైతే చేశానండి. చాలా టేస్టీగా కూడా వచ్చింది వేడివేడిగా. ఇంకా పిల్లలైతే ఆకలి అంటున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకైతే వడ్డించేసాను. తర్వాత ఇంకా గిన్నెలు అయితే కడగాలండి, చాలా ఉన్నాయి. అలాగే దోశ పిండి కూడా నానబెట్టాను, అవి కూడా రుబ్బలేదు ఇంకా. చూసారు కదా, ఇలా పిల్లలు పిల్లలిద్దరికీ కూడా డిన్నర్ పెట్టేసిన తర్వాత వాళ్ళ లంచ్ బాక్సులు అలాగే మార్నింగ్ చేసిన మిక్సీ గిన్నె కూడా మర్చిపోయానండి. సో అదొకటి, ఇవన్నీ కూడా కడిగేసానండి. సడన్గా అప్పటికప్పుడు వాతావరణం చేంజ్ అవ్వగా చేంజ్ అవ్వగానే తలనొప్పి అయితే స్టార్ట్ అయిందండి. ఎందుకు సడన్గా వెదర్ చేంజ్ అవ్వడము, నా బాడీ హెడేక్ అవ్వడము ఎందుకు ఇలా వస్తుందో అర్థం కావట్లేదు. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసేసుకొని తలకైతే క్లాత్ కట్టేసుకున్నాను. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఫస్ట్ అయితే గిన్నెలు కడిగితే కిచెన్ నీట్గా ఉంటుందని గిన్నెలు అయితే కడుగుతున్నాను. ఈ లోపు అయితే మా హస్బెండ్ కూడా వచ్చారు, తనకు కూడా డిన్నర్ పెట్టేశానండి. నేనైతే తినలేదండి, చాలా ఎందుకు అస్సలు నా తలనొప్పిగా చిరాగ్గా అనిపించింది. ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసి కిచెన్ కౌంటర్ అయితే నీట్గా క్లీన్ అయితే పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇంకా ఇలా క్లీన్ అయితే చేశాను. అలాగే దోశ పిండి కూడా మిక్సీ అయితే పట్టాలండి. చూసారు కదా, ఇది ఆల్రెడీ టూ టైమ్స్ అయితే కడిగేసానండి మార్నింగే.
ఇంకొకసారి వాటర్ వంపేసి గ్రైండర్కి అయితే వేస్తానండి. ఇంతకుముందు మిక్సీకి వేసేదాన్ని, అది నైట్ టెన్ అయినా నైన్ అయినా మనం ఫ్రీగా పట్టుకోకుండా గర్రుమని సౌండ్ వస్తుందని చెప్పేసి ఇంకా గ్రైండర్ అయితే యూజ్ చేస్తున్నానండి నేను. అంతకుముందు అస్సలు యూజ్ చేయకపోయేదాన్ని, కేవలం సౌండ్ గురించి ఇల్లంతా చికాకుగా సౌండ్ వస్తుందని చెప్పి ఇంకా ఇలా గ్రైండర్ అయితే యూజ్ చేస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది, హ్యాపీగా మనకైతే టెన్షన్ ఉండదు. పిండి అయితే గ్రైండ్ చేసేసి ఇంకా పడుకోవడమేనండి. ఎందుకు అస్సలు బాగాలేదు, కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంది. సో ఇంకా ఫస్ట్ అయితే గ్రైండర్ ఒకసారి క్లీన్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా గ్రైండర్కి అయితే వేస్తున్నాను. నా ఫోన్ అయితే వెనస్డే రోజు కాదండి, నా ఫోన్ ఎలా బోన్ అయ్యిందో చెప్తాను మీకు. ఎప్పుడైనా మనం కడిగి పక్కన పెట్టినా కూడా గ్రైండర్ అయితే ఒకసారి యూజ్ చేసే ముందు అయితే తప్పకుండా క్లీన్ చేసుకోండి. కొంచెము పిండి కానీ ఏదైనా పార్టికల్స్ మిగిలిపోయినా కూడా కాక్రోచ్లు అయితే తిరుగుతూ ఉంటాయండి. మనం ఎంత జాగ్రత్తగా మేనేజ్ చేసినా కూడా గ్రైండర్ ఓపెన్ ఉంటుంది కాబట్టి, సో అందుకని తప్పకుండా గ్రైండర్ యూజ్ చేసే ముందు అయితే క్లీన్ చేసుకోండి. జొన్నలు ఇంకా మినపప్పు అలాగే బియ్యం అయితే వేసానండి. మీకు తెలుసు కదా, ప్రతిసారి నేను ఇవే యూజ్ చేస్తాను దోశల్లోకి. ఇంక ఇలా దో నీళ్ళన్నీ కూడా వంపేసిన తర్వాత గ్రైండర్ అయితే ఆన్ చేసేసి గ్రైండర్ అయితే వేసుకున్నానండి. గ్రైండర్ యూజ్ చేసినంత ఈజీ అయితే కాదండి, కడిగేటప్పుడు ఉంటుంది కష్టాలన్నీ కూడా. సో ఇలా ఈజీగా గ్రైండర్ అయితే చేసేసుకున్నాను, చాలా ఈజీగా అయితే అయిపోయింది. పెద్దవాళ్ళు అయితే చెప్తుంటారు కదండి, డెలివరీ అవ్వగానే క్లాత్ అయితే కట్టుకోండి తలకి, అలాగే కాటన్ పెట్టుకోండి కాటన్ పెట్టుకోండి అని. మనం ఎందుకు వింటాము? నాకైతే సెకండ్ బాబు అయితే సమ్మర్లో పుట్టాడు కాబట్టి ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా కట్టుకున్నాను. తర్వాత అంతా తలకైతే క్లాత్ కట్టుకోలేదండి. సో అదొక ప్రాబ్లం అయి ఉండొచ్చు, ఇంకొక ప్రాబ్లం నాకు హెడ్ గురించి అయితే ఉంది, సో అది కూడా అయి ఉండొచ్చు. అందుకని వాతావరణం చేంజ్ అయితే నాకు ఫస్ట్ భయం వేస్తుంది. ఒకసారేమో చల్లగా ఉండాలనిపిస్తుంది వాతావరణం, ఒకసారేమో వేడిగా ఉండాలనిపిస్తుంది, డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని అయితే ఉండాలనిపిస్తుంది. అలా వాతావరణం ఎలా ఉంటే అలా అయితే ఆపోజిట్ అయితే ఉండ ఉంటుందండి నా బాడీ. సో అందుకని జాగ్రత్తగా ఉంటూ ఇలా మేనేజ్ చేస్తున్నాను హెల్త్ అనేది. ఇంకా అలాగే గ్రైండర్ అయితే వెంటనే క్లీన్ చేసేసానండి. మళ్ళీ మార్నింగ్ దాకా అలాగే ఉండిపోయి ఎండిపోతుంది కదా, సో అందుకని గ్రైండర్ క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రై పడుకున్నానండి నేనైతే. ఇది వచ్చేసి మార్నింగ్ అండి, థర్స్డే మార్నింగ్. ఇలా మార్నింగ్ లేవగానే బయట ముగ్గు అయితే పెట్టుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసేసానండి. మీకు తెలుసు కదా, మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే అసలు క్లీన్ చేయను, అందుకని లేవగానే కిచెన్ హాల్ కూడా ఊడ్చేస్తాను. సో నీట్గా అయిన తర్వాత ఇంకా నైట్ అయితే నేను కొంచెం కూరగాయలు ఆలుగడ్డలు ఇవి అయితే సర్దుకోలేదండి. ఇంకా చూసారు కదా, గిన్నెలన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగి పెట్టానండి. స్కూల్కి లేట్ అవుతుంది కదా, అందుకని ఫాస్ట్గా బియ్యం కడిగి పెట్టేసి పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చానండి. అలాగే టీ కూడా పెట్టేసుకున్నాను. ఇవి ఏంటంటే ప్యాకెట్స్ కంపల్సరీగా కడగాలండి, కడిగితేనే నీట్గా ఉంటుంది, అదొక సాటిస్ఫాక్షను. ఎందుకో ఇవాళ ఇంకెక్కువ డస్ట్ అనిపించింది, అందుకనే రాగానే కడిగేశాను.
దోశపిండి అయితే రెడీగా ఉంది కాబట్టి కొంచెం లేట్గా లేచినా ఒక్కోసారి ఒక పది నిమిషాలు అటు ఇటు అయినా కూడా అంత టెన్షన్ ఉండదండి. అలాగే ఆకుకూరలు కాబట్టి ఏం తీసుకొచ్చాను నేను, చుక్కకూర, పాలకూర, అలాగే గోంగూర తీసుకొచ్చాను. సో తొందరగా అయ్యేది ఏముంటుందండి, చుక్కకూర తొందరగానే అవుతుంది. అందుకని చుక్కకూర కట్ చేశాను. నైటే గ్యాస్ అంతా క్లీన్ చేశానండి. చూసారు కదా, టీ అంతా ఇలా పొంగిపోయింది, చాలా బాధేసింది. ఎందుకంటే నేను చుక్కకూర తీస్తున్నాను ఫ్రిడ్జ్లో నుంచి, ఈ లోపల టీ అయితే పొంగిపోయింది, చాలా చిరాకు వచ్చింది. మళ్ళీ ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేయాలి. సో ఇంకా కప్లోకి అయితే నేను టీ అయితే పోసేసుకున్నాను. తర్వాత టీ కూడా తాగేసిన తర్వాత చుక్కకూర అన్నీ కూడా కట్ చేసేసుకున్నానండి. ఏమైందంటే దోశ పిండిలోకి నా ఫోన్ అయితే పడిపోయిందండి. కొత్త ఫోన్ కదా, సంతోషంతో హ్యాపీగా ఇలా అయితే షూట్ చేస్తున్నాను. ఏమైందంటే దోశ పిండి కలిపాను, సాల్ట్ వేసి అంతా కలిపిన తర్వాత ఇంకేమైంది, అందులోకి స్టాండ్, ఫోన్ స్టాండ్ వెయిట్ ఎక్కువైపోయి పడిపోయిందండి. వేరే చిన్న స్టాండ్ పెట్టాను నేను. సో అది మినప దోశల్లో పిండిలోకి గిన్నెలోకి పడిపోయిందనమాట. చాలా బాధేసింది, ఎక్కడ పాడైపోతుందో అని. సో మా వారికి నాకు మాటలు లేవన్నమాట, అందుకని తను నన్ను కోపడలేదు. ఈజీగా క్లీన్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తుడిచేసానండి. ఎందుకంటే నా ఫోన్కి ఫోన్ స్క్రీన్ గార్డ్ లేదు, అలాగే ఫోన్ బ్యాక్ కవర్ కూడా లేదండి. చాలా భయం వేసింది లోపలికి ఎక్కడ పిండి వెళ్ళిపోతుందనని. సో కొంచెం తొందరపడి ఫాస్ట్గా తీసేసి క్లీన్ అయితే చేసుకున్నాను. అమ్మయ్య అనుకున్నానండి. ఇంక ఇలాగా దోశపిండి వేసేటప్పుడు దోశపిండిలో సాల్ట్ వేసి కలుపుతున్నప్పుడు చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది వీడియోకి, అందులోకి పడిపోయింది. సో ఇలా చుక్కకూర అయితే కట్ చేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అలాగే ఇంకా పోపు గింజలు ఇవన్నీ కూడా వేసేసి చుక్కకూర అయితే చేస్తున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది. మీరు ఎప్పుడైనా లేట్గా లేస్తే ఇలా చుక్కకూర అయితే చేసుకోండి, చాలా తొందరగా అవుతుంది. అలాగే ఒకవైపు పాలు కూడా పెట్టాను, మరుగుతుందండి. ఇంకా టీ కూడా తాగేసాను కదా. ఇంకా దోశలు వేస్తుంటే వన్ సైడ్ అయితే చట్నీ చేసుకుంటానండి. అంతకుముందు ఏంటంటే ఎప్పుడు ఏ రోజు ఇడ్లీ చేయాలనుకున్నా, ఏ రోజు దోశ చేయాలనుకున్నా అప్పటికప్పుడు పల్లీలు అయితే వేయించేదానండి. కొంచెం ఎందుకో బోరింగ్గా అనిపించిందని చెప్పి ఈసారి ఒకేసారి హాఫ్ కేజీ పల్లీలు పైన వేయించేసి ఒక డబ్బాలోకి అయితే పెట్టుకున్నానండి. అందువల్ల మనకు ఒక టైం, ఒక ఫైవ్ మినిట్స్ టైం అయినా కలిసి వస్తుందన్నమాట. పల్లీలు వేయించాలి, మళ్ళీ చల్లారాలి కదండి, వేస్ట్ ఆఫ్ టైము. వేడి వేడి పల్లీలు అయితే మిక్సీలో వేస్తే పాడైపోతుంది. అందుకని చెప్పి నేను ఇంకా పల్లీలు అయితే ముందే వేయించి పెట్టుకున్నాను. అలాగే లెమన్ రైస్ చేశాను కదా, నేను లెమన్స్ తీసుకొచ్చాను కదా, అవి లెమన్స్లో ఒక రెండు లెమన్స్ అయితే కట్ చేసి ఇలా ఫ్రెష్గా వాటర్ బాటిల్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఎప్పుడైనా ఒక త్రీ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి ఇలా వాటర్ బాటిల్స్ అయితే లెమన్స్ ఇంకా అలాగే ఉప్పు వేసి అయితే క్లీన్ చేస్తానండి. అప్పుడే ఫ్రెష్గా అనిపిస్తుంది.
ఈ బ్లూ బాటిల్ ఎందుకో కొంచెము జిడ్డు జిడ్డుగా అనిపించింది, అందువల్ల ఇంకా లోపల లెమన్స్ వేసి క్లీన్ అయితే చేశానండి. కల్లుప్పు వేసి యూజ్ చేస్తే మనకి తొందరగా మురికి అనేది పోతుంది. అలాగే నా దగ్గర బ్రష్ కూడా ఉంది, వాటర్ బాటిల్స్ క్లీన్ చేసే బ్రష్. సో ఎప్పుడైనా కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలకి త్రీ డేస్కి ఒకసారి at least weekly once twice అలా అయితే క్లీన్ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటాయి. స్నాక్స్ కూడా పిల్లలకి జామకాయలు అయితే తీసుకొచ్చాను కదండి, అవైతే పెడతాను. ఫోన్ అయితే కొత్త ఫోన్ కదా, ఎక్కడ పాడైపోతుందని భయం వేసింది. బట్ మొత్తానికి ఇలా జరిగిందనమాట నా ఫోన్ గురించి. ఇంక ఈ వాటర్ బాటిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి ఒకవైపు కూర అయితే అవుతుందండి, ఇంకా దోశలు వేయాలి. అలాగే ఐరన్ నా ఐరన్ ప్యాన్ మీద అయితే నాకు సరిగ్గా రావు దోశలు. ఇంకా మా హస్బెండ్ అయితే ఏమని అడుగుతున్నానో చూడాలి. ఉప్పు కారం వేసేసి ఇంకా కర్రీ అయితే పక్కన పెట్టేశానండి, రెడీ అయిపోయింది. ఇంకా అలాగే వాటర్ బాటిల్స్ కూడా ఫిల్ చేసేసుకున్నాను. నా లాగ్స్ అన్నీ కూడా మార్నింగ్ ట్వెల్వ్ లోపు కానీ లేదంటే ఈవినింగ్ సిక్స్ లోపు కానీ అండి వస్తాయి. ఈరోజు సాటర్డే అండి. యాక్చువల్గా నాకు నేను మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా బయట తిరుగుతూనే ఉన్నానండి చాలా పనుల గురించి. ఎందుకు సాటర్డే రోజు బయట తిరిగాను, ఇంట్లో ఏమేం పనులు చేశాను అనేది కూడా నెక్స్ట్ లాగ్లో అయితే చెప్తానండి. కంప్లీట్ బిజీ సాటర్డే అనమాట. సో ఇక్కడేనండి ఫోన్ అనేది పడిపోయింది అందులోకి. మ్యాక్సిమం లాగ్స్ అన్నీ కూడా మార్నింగే పెడతానండి. ఎప్పుడైనా ఒకవేళ వీలవ్వనప్పుడు మాత్రమే ఇలా ఈవినింగ్ అయితే పెడతానండి. ఎందుకంటే నాకు సండే రోజు వేరే పనులు అయితే ఉన్నాయి. ఈ లాగ్ అయితే ఇంకా ఇలాగే పెండింగ్ ఉండిపోతుందని ఇంకా evening to morning routine life అని చెప్పేసి పెట్టాను. సో తప్పకుండా చూడండి, లాగ్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా. ఫస్ట్ దోశ అయితే ఇలా వేసానండి. ఉప్పు జీలకర్ర వేసుకొని ఇలా దోశ పిండి అయితే రెడీ చేసుకున్న తర్వాత ఇంకా దోశ ప్యాన్ పెట్టగానే ఫస్ట్ అయితే పల్చగా వేసానండి దోశ. ఎప్పుడైనా ఐరన్ ప్యాన్ మీద అయితే పల్చగా వేస్తే నాకైతే అస్సలు రావట్లేదు, అట్టర్ ఫ్లాప్గా మాడిపోయింది. సో ఇంకా అదైతే నేను షూట్ షూట్ చేయలేదు, ఎందుకులే మాడిపోయిన దోశ చూపించడం అని చెప్పేసి ఇంకా మా వారిని అయితే హెల్ప్ చేయమని అడిగాను. సో తను దోశలు వేస్తుంటే నేనైతే ఇలా లంచ్ బాక్స్లు అన్నీ కూడా ప్రిపేర్ చేశానండి. చుక్కకూర చాలా నీట్గా అయితే తినేసారండి, పిల్లలకైతే నచ్చింది. అలాగే మా వారైతే స్వీట్స్ తీసుకొచ్చారు ముందు రోజు. సో లంచ్ తర్వాత స్వీట్ తింటారని చెప్పేసి చెరొక మైసూర్ పాక్ అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్సులు ప్యాక్ చేసిన తర్వాత జామకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టానండి, పిల్లలకి చాలా ఇష్టము. సో ఇలా లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి వాటర్ బాటిల్స్ కూడా ఫిల్ చేసేసాను కదా. ఇంకా అలాగే జామకాయ ముక్కలు కట్ చేస్తున్నాను. చూసారు కదా ఇలా జామకాయ ముక్కలు. ఈ స్నాక్స్ బాక్స్ ఎందుకు నేను క్యారేజ్ బాక్స్లో పెట్టట్లేదంటే, వీళ్ళు లంచ్ బాక్స్ ఓపెన్ చేశారనుకోండి స్నాక్స్ కోసము, ఆ క్యారేజ్ ఎంత బై మిస్టేక్లో పడేసుకుంటే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇలా స్నాక్స్ అయితే నేను సపరేట్ బాక్స్లో పెట్టేసి స్కూల్ బ్యాగ్లో పెడుతున్నానండి. I mean books బ్యాగ్లో పెడుతున్నాను. సో అప్పుడు వాళ్ళు ఫ్రీగా తీసేసుకొని తింటారని చెప్పి ఇలా అయితే పెడుతున్నాను.
ఎందుకు మూడు బాక్సుల క్యారేజ్ తీసుకున్నానంటే ఇప్పుడు రెండు బాక్సుల్లో ఒక బాక్స్లో తింటారు, ఫ్యూచర్లో పెద్ద అయిన తర్వాత రెండు బాక్సులు కానీ మూడు బాక్సులు కానీ తప్పకుండా యూజ్ అవుతుంది. అంతకుముందు సింగిల్ బాక్స్లో పెట్టేదానండి పిల్లలకి, స్నాక్స్ వేరు లంచ్ వేరు అలా పెట్టేదాన్ని. సో ఇప్పుడు ఇలా నేను త్రీ బాక్స్ క్యారేజ్ అయితే తీసుకున్నాను, చాలా యూజ్ అవుతుంది. ఇంకా అలాగే పిల్లలు అయితే టిఫిన్ తినేస్తున్నారండి. మా హస్బెండ్ చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి దోశలు అయితే, చాలా బాగుంటాయి టేస్టీగా. సో ఇలా ఈరోజైతే వెనస్డే టు థర్స్డే లాగ్ అయితే ఇదండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా డైలీ లాగ్స్ అయితే వస్తుంటాయండి. నేను మ్యాక్సిమం డైలీ షూట్ చేసి డైలీ లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. బట్ ఇప్పుడు ఇంకా టైం పడుతుందండి. వీక్లీ ట్వైస్ అయితే తప్పకుండా వస్తాయి లాగ్స్. తప్పకుండా వీడియోస్ అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Umasree lifestyle, please subscribe my channel.